హాయ్ అండి. అందరికీ నమస్కారం. మా నాన్నని చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా! యెస్. నేను అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసాననమాట. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో varalakshmi vratham vlog చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి, ఇక్కడ కాదు, ఇక్కడ.
అయ్యో అయ్యో అయ్యో
రాగి పైసనా?
అమ్ములే కదా.
హాయ్ హాయ్ ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఎవ్రీవన్ ఎక్కడికి వెళ్తున్నారు అంటే
అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళగానే మనం ఎంత పెద్దగయ్యి, పెళ్లయిపోయి, పిల్లలున్నా సరే, మనకి మనం చిన్న పిల్లల్లానే అనిపిస్తాం కదా! నాకు అలానే ఉంటుంది. వాళ్ళు నన్ను అలానే ట్రీట్ చేస్తారు కూడా. ఇక్కడ మా చిన్నోళ్ళు ఆడుకుంటున్నారు.
సే హాయ్ పరి.
హాయ్, మేము ఆడుకుంటున్నాం.
చూడండి వాళ్ళెలా మాట్లాడతారో.
అగో నాన్న గౌతమ్, అవు
ఏం పూజ ఇది?
డబ్బల్ పార్టీ
అగో
గౌతమ్ ఇచ్చుడు ఇచ్చుడు, ఏం పూజ చేస్తున్నావు నువ్వు?
అగో చూడు అక్క
ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ ఇక్కడ చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు, ఇలా చెప్పు.
అగో
ఏం పూజ చేస్తున్నావు?
బాల
ఆకు పూజనా? చెప్పు. ఆకు ఆ ఆ పూజనా? పరి నువ్వే చెప్తున్నావు వాడికి ఎలా చేయాలో. ఇటు తిరుగు ఒకసారి, ఇలా తిరగాలి, ఇలా. అయిపోయిందా మరి? మీది బండి పూజనా ఇది? ఈ బండికి పూజ చేస్తున్నారా? ఓహో
తీయదున్నా.
గౌతమ్, ఫ్లాగ్ ఎలా ఎగిరేసావు నువ్వు? ఫ్లాగ్ ఫ్లాగ్ ఎలా ఎగిరేసావు?
మమ్మ
అగో అగో
అటు చూసి చెప్పు, అటు చూసి చెప్పు, ఎలా ఎలా ఎగిరేసావు ఫ్లాగ్?
మ్యామ్ మా అమ్మ
అగో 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 అగో
మా అమ్మ నీది వస్తుంది, వీడియోస్ వస్తున్నాయి ఇక్కడికి.
అవునా, ఓకే. ఇక్కడ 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 చూడు గౌతమ్, ఇక్కడ చెప్పు, ఎలా ఎగిరేసావు?
అగో
ఇలా ఇలా.
అక్కిచ్చింది రో, అక్కిచ్చింది నాని అమ్మికి.
సో, నేను పిల్లలతో ఎందుకు కూర్చున్నాను అంటే, అక్కడ అమ్మ పూజ దగ్గర సర్దుతుందనమాట. అన్నీ రెడీ చేసుకుంటుంది. ఇప్పటి వరకు ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసుకుంది. నేనొచ్చినప్పుడే ఈ పీట పెట్టి స్టార్ట్ చేసింది. అన్నీ సర్దడము. మా అమ్మ గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. తనకి జనరల్‌గానే పూజలు అంటే చాలా ఇష్టమనమాట. డే మొత్తం చేస్తూ కూర్చోమన్నా కూర్చునుద్ది. ఫుడ్ కూడా గుర్తురాదు మా అమ్మకి. అంత ఇష్టము. నాకు పర్సనల్‌గా ఎవరైనా పూజ చేసుకోవడం అనేది వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకోవాలి అనుకుంటాను. నార్మల్‌గా ఫోర్సబుల్‌గా ఏది ఉండొద్దు. సో, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవాలి. అప్పుడే ప్రశాంతత అని అనిపిస్తుంది. మనశ్శాంతిగా దేవుడికి దండం పెట్టుకున్నా చాలు అనేది నా ఒపీనియన్. కాకపోతే నేను ఏదైనా మాట్లాడితే అమ్మకు నచ్చదు ఆ విషయంలో. అందుకోసమే నేను కొంచెం దూరంగానే ఉంటాను.
అలాగే అమ్మ ఇక్కడ పూజ చేస్తూ ఉంటే ఇప్పుడే స్పందన వచ్చింది. తను అన్నయ్య వైఫ్ అనమాట. మేము పేరు పెట్టే పిలుస్తాము. తను మాకన్నా చిన్నది. సో, అందుకోసమనే పేరుతోనే పిలుస్తాం. వదిన అలా ఏం పిలవము. మా చిన్నదొచ్చి కూర్చుంది అమ్మమ్మ పూజ స్టార్ట్ చేసిందని. మామూలుగా పిల్లలు ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ చూయిస్తారు కదా! సో, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా! ఫ్లాగ్ ఉందని అది పట్టుకొని కూర్చుంది. తను కథ చదువుతూ ఉంటే అమ్మ పూజ చేస్తుందనమాట. అమ్మ కొన్నిట్లలో పర్టిక్యులర్‌గా ఉంటారు. అందుకోసమే మేము ఎక్కువగా వాటిల్లో చేతి పెట్టమనమాట. తనేది చెప్తే అది సైలెంట్‌గా వినేస్తాము అంతే. ఎంతమంది అమ్మలు ఇలా ఉంటారు. మా స్పందన చదువుతూ ఉంటే అమ్మ కథ చదువుతుంది తను వరలక్ష్మి వ్రత కథ. సో, అమ్మనేమో పూజ చేస్తుంది. తర్వాత నాన్న, నేను, అన్నయ్య మేమందరం సైడ్‌కి కూర్చొని అలా స్టోరీ వింటున్నామనమాట. ఇక్కడొచ్చేసి కంకణ ధారణ జరుగుతుంది. అమ్మ కంకణాలు కట్టుకోమని చెప్తే వాడొచ్చి నేను కడతాను, నేను కడతానని కట్టాడనమాట. సో, మొత్తానికి పూజ కంప్లీట్ అయిపోయి ప్రసాదాలు పెట్టేసి హారతిస్తున్నారు. మీరెలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతము? ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన varalakshmi vratham అనమాట. దీని తర్వాత అమ్మ నాకు ఇంకా చిన్నదానికి పసుబొట్టిచ్చింది. ఆ షార్ట్ కూడా పెట్టాను నేను ఆ రోజు. ఇద్దరికీ పసుబొట్టిచ్చింది అమ్మ. పెళ్ళయ్యాక నేను ఫస్ట్ టైమ్ అమ్మ దగ్గర వరలక్ష్మి వ్రత వ్రతానికి ఉండడము. వదిన వాళ్ళు పూజ చేసుకుంటున్నారని రావాల్సొచ్చింది. సో, అలా ఈసారి అమ్మ దగ్గర వరలక్ష్మి వ్రతానికి ఉన్నానన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా! అమ్మ దగ్గర ఏ పండగైనా. ఎట్ the same time నేను ఆ రోజు చాలా మిస్ అయ్యానన్నమాట. సో, నేను చేసుకుంటే బాగుండేది ఈరోజు అనిపించింది నాకు కూడా.
మా చిన్నది చూడండి ఎలా ఆశీర్వదిస్తుందో వాళ్ళ అమ్మమ్మకి. తనకి చిన్నప్పటి నుంచి అలవాటయిపోయింది. ప్రతిదానికి తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా! మా వైపు ఆడపిల్లల్ని నార్మల్‌గానే ఇంటి mahalakshmi లా ట్రీట్ చేస్తామనమాట. అందుకే ఎక్కువ వాల్యూ ఇస్తాము. తర్వాత స్పందన కూడా అమ్మకి నాకు పసుబొట్టు ఇచ్చేసిందనమాట. అలా వాళ్ళిద్దరి దగ్గర వాయనం తీసుకొని, తర్వాత అక్కడి నుండి నేను ఇంకా పరి ఇద్దరము మా వదిన దగ్గరికెళ్ళిపోయామనమాట. వదిన కూడా ఆ రోజు వ్రతం చేసుకుంటుందని అక్కడికెళ్ళిపోయాము. ఇది వదిన చేసుకున్న పూజ అనమాట. సో, వదిన దగ్గర కూడా వెళ్ళి ప్రసాదం తీసుకొని వచ్చామన్నమాట ఇద్దరము. వదిన చెప్తుంది అమ్మమ్మ ఎలా చేసి, వదినకు చెప్తుందనమాట మా చిన్నది, అమ్మమ్మ ఎలా చేసింది, నేను ఎలా ఆశీర్వదించాను అని. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్‌లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మా వదినని చూడండి, సూపర్ ఉమెన్‌లా రన్ చేస్తుంది. ఎంత ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తుందో తనైతే అన్ని పనులని. చాలా ఫాస్ట్‌గా చేస్తారు. ఒకే ఊర్లో అందరూ ఉండడంతో అక్కడికెళ్ళగానే అందరూ ఇక్కడే ఉన్నారు అన్న ఫీలింగ్ ఉంటుంది నాకైతే. ఇక్కడ సిటీలోకొచ్చేసరికి ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర ఉంటాం కదా! అక్కొక దగ్గర, అన్నయ్య ఒక దగ్గర, నేను ఒక దగ్గర అలా. సో, అక్కడికెళ్ళగానే అందరూ ఒకటే దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. ఇందాకల వదిన నా కాలు మొక్కిందని చెప్పేసి రిటర్న్‌లో మళ్ళీ కాలు మొక్కుతున్నాను. తను నా కాలు ముట్టుకుందని. ఇది ఈరోజు vlog అండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు.